రాజ్ భవన్ లో గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ని మంత్రి బొత్స సత్యనారాయణ ఆధ్వర్యంలో YSRCP బృందం కలిసింది. పోలింగ్ రోజు, పోలింగ్ తర్వాత YSRCP పై టీడీపీ చేసిన దాడులపై గవర్నర్ అబ్దుల్ నజీర్ కి ఫిర్యాదు చేశారు. పల్నాడు, అనంతపురం తదితర జిల్లాల్లో పోలీసు అధికారుల వైఫల్యంపైన YSRCP ఫిర్యాదు చేసింది. పోలీసు అధికారులను ఈసీ మార్చిన చోటే హింసాత్మక సంఘటనలు ఎక్కువ చోటు చేసుకున్నాయని YSRCP నేతలు ఫిర్యాదు చేశారు. చంద్రబాబు ప్రోద్బలంతోనే టీడీపీ కార్యకర్తలు హింసాత్మక ఘటనలకి దిగారని, చంద్రబాబుతో పాటు ఘటనకి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. మంత్రి బొత్సతో పాటు గవర్నర్ ని కలిసిన వారిలో మేరుగా నాగార్జున, పేర్ని నాని, లేళ్ల అప్పిరెడ్డి, మోపిదేవి వెంకటరమణ, కావటి మనోహర్ నాయుడు తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా బొత్స, పేర్ని నాని మీడియాతో మాట్లాడారు. బాబు ప్రోద్బలంతోనే టీడీపీ కార్యకర్తలు దాడులు చేశారని చెప్పారు. బాబుతో పాటు హింసకు కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పోలింగ్ తర్వాత జరుగుతున్న హింస ఆందోళన రేపుతుందని తెలిపారు. ఆయా ప్రాంతాల్లో ఉన్న పోలీసుల పనితీరుపై ఫిర్యాదు చేశామని చెప్పారు. అబ్జర్వర్ దీపక్ మిశ్రా పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. టీడీపీ వాళ్లు ఫిర్యాదు చేస్తే విచారణ లేకుండా చర్యలు తీసుకున్నారని పేర్కొన్నారు. అబ్జర్వర్ గా ఉన్న దీపక్ మిశ్రాపై న్యాయ విచారణ చేయాలని సూచించారు.
అబ్జర్వర్ కింద వచ్చిన రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ బా ఎవరైతున్నారో వారి మీద, దీపక్ మిశ్రా మీద మరి ఎలక్షన్ కమిషన్కి తమ తమ పరిధిలో ఏది ఉంటుంది, ఎలక్షన్ కమిషన్తో న్యాయ విచారణ మీరు రిపోర్ట్ తెప్పించుకొని ఎలక్షన్ కమిషన్ చెప్పి వారికి బదులు ఇంకెవరినైనా పెట్టుకోండి, మాకు అభ్యంతరంలే. దేశంలో ఉన్న ఏ అధికారినైనా పెట్టండి, కానీ ఇంత పక్షపాతం నిష్పత్తి చేస్తున్న అధికారిని పెట్టడం సమంజసం కాదనేది విషయాన్ని గవర్నర్ గారు చెప్పాం. ఆయన పరిశీలిస్తున్నారు, పరిధిలో ఆయన పరిధిలో చేస్తున్న విషయాన్ని చెప్పాం.
మంది పోలీస్ ఆఫీసర్స్ పచ్చ చొక్కాలు వేసుకున్నారు. పర్టికులర్గా పల్నాడు ఎస్పీ కానీ, బిందు మాధవ్ కానీ, అట్లాగే ఐజీ త్రిపాఠి కానీ, అలాగే బక్షి కానీ, ఇలాంటి వాళ్ళు కొంతమంది ప్రత్యేకంగా తెలుగుదేశం చొక్కాలు వేసుకొని ఎవరైతే స్పెషల్ అబ్జర్వర్ ఉన్నారో వారి ఆదేశం మేరకు దీపక్ మిశ్రా దీపక్ మిశ్రా అనే అతను రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్. అతను ఆంధ్రప్రదేశ్కి అలాట్ అయితే అతను వెళ్ళి ఎవరో ఒక అతని దగ్గర ప్రైవేట్గా వెళ్ళిపోయి ఫంక్షన్కి వెళ్ళిపోయి తెలుగుదేశం వాళ్ళతో కొమ్మక్కై రిటైర్డ్ ఐపీఎస్లతో కూర్చొని తర్వాత వచ్చి ఎలక్షన్ ప్రొసెస్లో ఇన్వాల్వ్ అయ్యి.
నిష్పక్షపాతంగా జరపవలసినటువంటి ఎన్నికల్ని పక్షపాత ధోరణితో ఏకపక్షంగా ఒక పార్టీకి కొమ్ము కాస్తూ ఇవాళ ఎన్నికల ప్రక్రియని ఏ రకంగా ఎవరెవరు నడిపిస్తున్నారో, పాత్రధారులు ఎవరో, సూత్రధారులు ఎవరో ప్రతిదీ కూడా వారికి కేటగారికల్గా గవర్నర్ గారికి వివరించడం జరిగింది. ఓట్లు అయిపోయినాయి, ఇక్కడి నుంచి పోరా అని చెప్పి అన్నా కూడా పోట్లాడు. ఇక్కడి నుంచి ఇంకా ఏం చేద్దామని, ఎన్ని ప్రాణాలు హరిద్దామని, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని వలకాడు చేద్దామని భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి ఏం చేద్దాం అనుకుంటున్నారు? అంటే నాలుగో తారీఖు లోపు ఈ రాష్ట్రాన్ని వల్లకాడు చేద్దాం అనుకుంటున్నారా?